శనివారం రోజున కొండబిట్రగుంటలో వెలిసినటువంటి బిల్వకుట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కావలి నుంచి పాదయాత్రగా టీడీపీ ఉపాధ్యక్షుడు వంగవీటి మోహన్ రంగా విగ్రహ కమిటీ అధ్యక్షులు దేవరకొండ శ్రీనివాస్ మరియు కాపు నేతలు పసుపులేటి బాబురావు, సాధు శ్రీధర్, పొన్నేపల్లి పార్థసారథి దర్శించుకునే క్రమంలో ముసునూరు వైపు నుంచి కావలి పట్టణంలోకి వస్తున్నటువంటి కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి రావడం వారు ఈ కార్యక్రమం తెలుసుకుని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
నమో వెంకటేశాయ. ముఖ్యంగా ఈరోజు శనివారం రోజు బిల్వకుట్ట క్షేత్రం బిట్రగుంటలో కొండబిట్రగుంట వెలిసినటువంటి బిల్వకుట్ట క్షేత్రం ప్రసన్న వెంకటేశ్వర స్వామిని నడకదారిన వెళ్ళి దర్శించుకోవాలని చెప్పి కోరుకోవడం జరిగింది. గతంలో మా బావగారికి కొంత హెల్త్ ఇష్యూ రావడం, వారికి ఆరోగ్యం కుదురు పడితే నడకదారిని వచ్చి వారిని దర్శించుకుంటామని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యాపార కొన్ని విషయాల్లో కూడా అన్ని సక్రమంగా జరగాలని కోరుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఆ, రిటైర్డ్ ఎస్ఐ గారు పసుపులేటి బాబురావు గారు, అదేవిధంగా నా మిత్రుడు విఎంఎన్ఆర్ మాలి గారు, అదేవిధంగా సాధు శ్రీధర్ గారు, మా తమ్ముడు పార్థు మరియు మురళి ఆ, అందరితో కలిసి ఈరోజు నడకదారిన వెళ్ళి ఆ బిల్వకుట క్షేత్ర ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందాం. వారిని దర్శించుకుంటే మంచి జరుగుతాయని వారి భక్తులుగా ఆ, ఈ రోజు మొదలు పెట్టాం. వారిని వెళ్ళి వారి ఆశీర్వాదం తీసుకుందాం.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.